Audio Jungle.
గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను విజయవంతం చేయాలి. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలిపించుకుందాం. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. త్వరలో జరగబోయే ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం విజయానికై పోలవరం నియోజకవర్గం తరపున ఏకగ్రీవం చేయాలని శాసనసభ్యులు చిర్రి బాలరాజు పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కేంద్ర కార్యాలయం జీలుగుమిల్లి బరికంలపాడులో ఏర్పాటు చేసిన అవగాహన సమావేశంలో దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నియోజకవర్గ, మండల, గ్రామ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకు న్యాయం చేస్తాం. అధికారం లేకపోయినా ఈ విధంగా కష్టపడుతున్నాడు, అధికారం వేస్తే ఏ విధంగా కష్టపడతాడని ఒక నమ్మకంతో కొంతమంది నాయకులు ఓడించాలని చూసినా సరే ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఇక్కడ అధిష్టానం ఇచ్చినటువంటి క్యాండిడేట్ ని గెలిపించారు. అలాగే పేరాబత్తుల రాజశేఖరం గారు ఎట్టి పరిస్థితుల్లో నెగ్గాలని మీ అందరికి తెలియజేస్తున్నారు.